ఈరోజు ఇంత సేవ నేను చేయగలుగుతున్నానంటే నా చుట్టూ ఉన్నటువంటి నా ఆత్మీయ కుమారులు, కుమార్తెలు కల్వరి పరిచర్యలో పాల్పంచుకుంటూ ఈ పరిచర్యను పెంపొందిస్తూ ప్రతిదినము బహుగా ప్రయాసపడుతున్నా నా ప్రియమైన తమ్ముళ్లకు, చెల్లెళ్లకు, నా ఆత్మీయ బిడ్డలకు నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు మీకు తెలియజేస్తున్నాను. దయచేసి గమనించండి, ఈరోజు కల్వరి టెంపుల్ మీరు చూస్తున్నప్పుడు ఇది సతీష్ కుమార్ సాధించిన విజయంగా దయచేసి భావించకండి. ఒక చెట్టును చూసినప్పుడు ఆ చెట్టు బహుగా ఫలించినప్పుడు మీరు సాధారణంగా చెట్టునే మెచ్చుకుంటారు. కానీ ఆ చెట్టుకు ఆ ఆకులు లేకపోతే, ఆ చెట్టుకు ఆ పూత లేకపోతే, ఆ చెట్టుకు ఆ ఫలాలు లేకపోతే మిగిలేది మోడు మాత్రమే. ఈరోజు సతీష్ కుమార్ ఈ విధంగా ఫలించాడు అంటే ఆ పూత, ఆ ఆకులు, ఆ ఫలాలు నాతో పాటు ప్రతినిత్యం ప్రయాసపడే నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు.